నైట్ పాలు మిగిలాయి, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము అనేసి పెట్టాను. లైటింగ్ బాగానే ఉంది కదా ఫ్రిడ్జ్. సో ఇలా ఉండడం వల్ల ఫ్రిడ్జ్ నార్మల్గా ఉంది అని పెట్టా. ఇదేమైందంటే రీ ఫ్రిడ్జ్ హెవీ కూల్ అవుతుంది అనేసి ఇది ఇలా బంద్ చేసా మైనస్ వన్లోకి. ఇప్పుడు సౌండ్ అయిపోయింది కదా, ఏమోలే నార్మల్ కట్ ఆఫ్ అయింది కదా అనుకున్నా. అది కట్ ఆఫ్ అవ్వడం అవ్వడం ఫ్రిడ్జ్ మొత్తము కూలింగే లేకుండా అయిపోయింది. నైట్ దానివల్ల పాలు మొత్తం ఖరాబ్ అయిపోయాయి. పొద్దున్నే వేడి చేద్దామని చూస్తే ఇది పాల పరిస్థితి. మన ఈ పాలను ఏం చేయలేము, పన్నీరు అది ఇది అంటారా, మనం ట్రై చేయాలి. కొత్త డిష్ మాదంతా మన హోమ్ మేడ్ అంటే కొద్దిగా రిస్కే, అందుకని మళ్ళీ పాలు తీసుకొని వేడి చేస్తున్నా. మన పిల్లలకి పాలు మస్ట్ కదా, ఇలా ఉంటుంది. నేను అది బై మిస్టేక్ అనగా జస్ట్ నార్మల్గా కూల్ చేస్తాను, డీ ఫ్రిడ్జ్ కోసం అనేసి తగ్గించాను, కానీ మొత్తం ఫ్రిడ్జ్ మొత్తం కూల్ తగ్గిపోయింది, మొత్తం పాలు మొత్తం ఖరాబ్ అయిపోయాయి ఈరోజు. అయ్యయ్యో, ఈ పాలుంటే మధ్యాహ్నం వరకు పని జరుగుతుండే నాకు.